హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అసలు నాకు టైమే కుదరడం లేదండి వీడియోస్ చేయడానికి. ఎందుకంటే మా ఆడపడుచు వచ్చింది, హాలిడేస్ కదా ఇప్పుడు వాళ్ళ పిల్లలకు, అందుకని హాలిడేస్లో మా ఇంటికి వచ్చింది. అస్సలు టైం కుదరట్లేదు. పొద్దున్న లేచినప్పటి నుండి రాత్రి వరకు వంట, బట్టలు, బాసనలు, తిన్నవి కడగడం, వండడం, వాళ్ళకి ఇష్టమైన ఆహారం ఏంటో తెలుసుకోవడం, అది ప్రిపేర్ చేయడం, మళ్ళీ బాసనలు తోమడం, వంట చేయడం, బట్టలు ఉతకడం, కసు ఊడవడం, ఇంట్లో పని. అసలు నిజం చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, అస్సలు టైం కుదరడం లేదు నాకు. ఏం చెప్పను, టైమే కుదరడం లేదు. అందుకే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను అనమాట. తను ఇంకా ఈ వారం ఉంటుంది, ఈ వారం వెళ్ళిపోయింది అనుకో నేను వీడియోస్ చేస్తాను. అందుకనే నేను ఫొటోస్ తీశాను, ఆ ఫొటోస్ని పెడుతున్నాను అనమాట. నాకు అసలు ఫొటోస్ కూడా తీయడానికి టైం కుదరడం లేదు. ఈ మధ్య చాలా బిజీ అయిపోయాను. ఇంట్లో పని హెవీగా అయిపోతుందండి. అందుకని నాకు టైం ఉండడం లేదు, వీడియోస్ చేయలేకపోతున్నాను. కానీ ఒకటి అర్థం కావడం లేదండి నాతో, అసలు కొంతమంది ఎలా ఉంటారో అస్సలు నిజంగా అర్థం కావడం లేదు. ఎలా ఆడుకుంటారు అంటే తెలుసా అసలు ఒక అమ్మాయి జీవితంతో అసలు ఎలా ఆడుకుంటున్నారో చెప్పలేకపోతున్నాను. ఇంకా మీకు తెలియంది ఏమీ లేదు. అత్త ఆడపిల్ల ఉంటే ఎలా ఉంటుందో అందరి ఇళ్ళల్లో జరిగేది. మా ఇంట్లో కొత్తగా ఏం జరగట్లేదన్నమాట. అందరి ఇళ్ళలో జరిగేది మా ఇంట్లో జరుగుతుంది, అందులో ఏం మార్పు లేదు. ఇంకా అత్త ఆడపడుచు కలిస్తే ఏమవుతుంది, యుద్ధమే అవుతుంది. చెప్తున్నాను కదా, నాకు నిజంగా అసలు మాటలు రావడం లేదు, మాట్లాడడానికి కూడా అంత బాధ అవుతుంది. కానీ ఎవరికి చెప్పాలండి, ఎవరికి చెప్పుకోలేను. ఎందుకంటే నాకు ఎవ్వరూ లేరు కాబట్టి ఎవరికి చెప్పుకోలేను. ఒక 4 రోజులు ఎవరింటికన్నా వెళ్దామంటే ఎవ్వరు రానిచ్చుకుంటట్టు కూడా లేరు. నా జీవితం ఎందుకు ఇలా తయారవుతుందో నిజంగా నాకే అర్థం కావడం లేదు. నేను ఎన్నో కలలు కన్నాను, ఏదేదో అనుకుంటాను, కానీ అసలు అది జరగదు. నేను అనుకుంటాను కదా, దానికి ఇంకొకటి జరుగుతుంది. అసలు తినడానికి టైం ఉండడం లేదు, పడుకోవడానికి టైం ఉండడం లేదు. మధ్యాహ్నం అయితే అసలు నిద్రే పట్టడం లేదు. నిద్రపోతాను, అప్పుడే వాళ్ళు వచ్చి ఏదో ఒకటి ఇది చేయాలి అది చేయాలి అని చెప్తారు. ఇది ఇలా జరుగుతుంది, కామనే అనమాట. నేను ఎవరి గురించి తప్పుగా ఏం చెప్పట్లేదండి, ఎందుకంటే అది వాళ్ళ నైజం. ఎందుకంటే ఒక అత్త స్థానంలోకి వచ్చిన తర్వాత ఏ అత్త అయినా అలాగే ఉంటుంది. నేను వాళ్ళ గురించి చెడుగా చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ గురించి చెడుగా చెప్పి నా గురించి నేను మంచిగా చెప్పుకోలేను. ఒకవేళ వాళ్ళ గురించి చెడుగా చెప్పి నా గురించి నేను మంచిగా చెప్పుకోవడం కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరిని మనము తప్పుగా చేసి మాట్లాడకూడదండి. ఎవరు ఎలా ఉంటారో, వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తారో నిజంగా వాళ్ళకే తెలియాలి. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఈ విధంగా ఈ వీడియో ద్వారా చెప్తున్నాను ఏంటంటే, ఒక అత్త స్థానంలో ఉన్న ఒక ఒక ఏమంటారు, అత్త స్థానంలో ఉన్న ఒక ఆడామె కోడలిగా ఉన్న ఒక కోడల్ని కూతుర్లా అనుకోకున్నా పర్వాలేదు, కానీ కోడలిలా చూసి ఇంకొకలాగా మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే కోడలైనా ఒక మనిషే, తనకు ఒక మనసు ఉంటుంది. ఇటు తల్లిగారిల్లు లేకపోవడం వల్ల, ఎవరు అడగకపోవడం వల్ల వాళ్ళకి నచ్చింది చేయడము చేస్తే ఆమెకు ఒక మనసు ఉంటుంది, ఆమెకు ఒక బాధ ఉంటుంది. అర్థం చేసుకుంటే బాగుంటుంది. కనీసం అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ బాధ పెట్టకుండా ఉంటే బాగుంటుంది. కానీ నేను ఎన్ని రకాలుగా చెప్పి చూశాను, అర్థం చేసుకోలేకపోతుంది ఆమె. పోనీ తన తాను అనుభవిస్తుంది ఏదో ఒక రోజు. నేను దానికి ఏం చెప్పలేను, కారణం ఆమెది ఆమెకే తెలియాలి. ఇంకా నేను ఎవరి గురించి ఏం చెప్పలేను. ఇంకా ఆడపడుచు గురించి నేను ఏం చెప్పలేను. ఎందుకంటే ఆడపడుచు గురించి వీడియోలో చెప్తే, నేను ఒక్కదాన్ని చెప్తే ప్రపంచం అంతా చూస్తుంది. అది నిజం ఎంతనో అబద్ధం ఎంతో నాకు మాత్రమే తెలుసు. నేను నిజాన్ని నిరూపించాలని అనుకోవడం లేదు కాబట్టి ఇలా వీడియోని ముగిస్తున్నాను. నేను ఒకవేళ ఏ విధంగానైనా తప్పుగా మాట్లాడుతున్నాను, నిజంగా క్షమించండి. మీరు ఎలా ఉన్నారు? వర్షాకాలం స్టార్ట్ అవుంది, ఎలా ఉన్నారు ఏంటి? ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంట్లో ఎలా టైం పాస్ చేసుకుంటున్నారు ఏంటి, ఎలా ఉంది మీ ఇంట్లో పరిస్థితులు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much అండి. Bye bye.